ప్రియమైన మిత్రులారా, నిజంగా చదువుకున్న పిల్లలందరూ నిరాశ నిస్పృహలకు లోనవ్వడం ఒక ఎత్తు అయితే, నిజంగా చదివిన చదువుకు సార్థకతగా జాబ్ రాలేదని ఎన్నో రకాల మనోవేదనకు గురవుతూ ఈ పల్లెటూళ్ళ దగ్గర నుంచి పట్టణాల్లో వీధుల్లో తిరుగుతూ ఉంటారు. కానీ ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులలో వాళ్ళ మెదడులో ఉద్భవించిన ఒక మంచి ఆలోచనని వాళ్ళు ప్రాక్టికల్ గా ప్రూవ్ చేశారు. ఏ విధంగా ప్రూవ్ చేశారు, ఏం చేశారంటే, ఒక చదువుకున్న ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన కొంతమంది విద్యార్థులు ముందు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ పోవడం నెల నెల వాళ్ళకి అమౌంట్ కట్టడం ఎందుకని వాళ్ళందరూ వాళ్ళ పాకెట్ మనీని ఒక దగ్గర జమ చేసి దానికి ఆ పాకెట్ మనీతో వీళ్ళు కొన్ని ప్లే గ్రౌండ్ కు సంబంధించిన కొన్ని మెటీరియల్ తీసుకురావడం, తర్వాత కాలంలో వాళ్ళకి మిగిలిన పైసల్ని ఇంకా భవిష్యత్తులో కూడా ఏ విధంగా జీవన ఉపాధిగా మార్చుకోవాలి, ఈ సమాజంలో మన కాళ్ళ మీద మనం ఎలా నిలబడాలని ఆలోచించిన క్రమంలో వాళ్ళల్లో మెదడులో ఉద్భవించిన ఆలోచన ఇది. ముందుగా రియల్ ఎస్టేట్ అనుకున్నారు. రియల్ ఎస్టేట్ లో పోవాలంటే చాలా ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఆర్థికంగా వాళ్ళ దగ్గర లేదు కాబట్టి వాళ్లకు ఉన్నటువంటి ఫైనాన్షియల్ స్తోమతను వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం, తల్లిదండ్రులు ఒప్పించి మెప్పించి కొద్దిగా అమౌంట్ మొత్తం గ్యాదర్ చేసి ఒక పది మంది విద్యార్థులు ఈ రెస్టారెంట్ పెట్టాలనే ఆలోచన వచ్చింది. ఆ రెస్టారెంట్ కూడా
కొత్త కోణంలో ఉండాలి అని.
కోణంలో ఉండాలి, చుట్టుపక్కల ఉన్న దానికంటే మనది ఒక మంచి వాతావరణం సృష్టించాలనే ఉద్దేశంతోనే ఫారెస్ట్ అరేబియన్ మండి అని పెట్టి, నిజంగా ఇది ఫారెస్ట్ లో ఉన్నటువంటి ఆలోచన లేదా మనము లోన అడుగు పెట్టేటప్పుడే ఒక అడవిలో పోతున్నామా అనే ఒక మంచి ఆలోచన ఈ వాతావరణం చూస్తే అర్థమవుతుంది. ఇటువంటి ఆలోచన ఆ విద్యార్థుల మైండ్ లో మెదడులో వచ్చిన తర్వాత ఇది వాళ్ళు ఇక్కడ ఈ స్థలం చూసుకొని ఆ యజమానితో మాట్లాడి ఫారెస్ట్ అరేబియన్ మండిని ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ మండిలో ఎక్కువ శాతం ఇప్పుడు మీరు ఇంతకుముందు కూడా చూశారు కదా, మొత్తం యువకులు ఎక్కువ రావటం. ఎందుకంటే బయట మెయిన్ రోడ్డు ఇక్కడ చూడండి, హైదరాబాద్ నుంచి విజయవాడ పోయే ఈ మెయిన్ రోడ్డు, ఈ మెయిన్ రోడ్డు దగ్గర మంచిగా రోడ్డు పక్కనే మెయిన్ హైవే హైవే మీదనే పెట్టడం. ఈ హైవే మీద పెట్టిన తర్వాత కూడా కల్పించిన సదుపాయాలు, మనం ఏ రెస్టారెంట్ పోయినా లేదా పెద్ద పెద్ద హోటల్ ఎక్కడ పోయినా కూడా ఆ రేట్లతో కంపేర్ చేస్తే చాలా అతి తక్కువ రేటుకి వీళ్ళు సప్లై చేయడం, వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆనందమయంగా జరగడం చాలా ఆనందదాయకం. నేను ఇక్కడ ఎందుకు వచ్చానంటే మా మిత్రులు నిజంగా వాళ్ళు పిల్లలకి ఇంత ఆలోచన వచ్చిందా అని అందరూ డిస్కస్ చేస్తుంటే వాస్తవమా కాదా అనే కోణంతోనే ఒక వీడియో చేద్దామని, పైగా మిత్రులది కాబట్టి ఈ అందరికీ మీకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మిత్రులారా, మీరు ఈ రూట్ లో పోయినా, ఇది LB నగర్ చింతలకుంట పరిసర ప్రాంతంలో దగ్గరలో ఉంది.
చింతలకుంట LB నగర్ పరిసర ప్రాంత మిత్రులు తప్పకుండా ఫ్యామిలీతో ఒకసారి విజిట్ చేయండి.
మీ అనుభూతిని కూడా మీరు కామెంట్లు తెలపండి. మీరు కూడా ఆనందంగా గడపడం కాకుండా ఆహ్లాదకరంగా ఒక అడవిలో ఒక మంచి ఫారెస్ట్ లో కూర్చొని కింద కూర్చొని ఏ విధంగా తింటున్నామో అదే విధంగా తింటున్నట్టు మన అనుభూతిని కలగటం, మరియు మనకు టేస్ట్ కూడా ఈ చుట్టుపక్కల రెస్టారెంట్ కానీ పెద్ద పెద్ద హోటల్లో టేస్ట్ కంటే ఈ టేస్ట్ చాలా బాగుంది అని లోన వచ్చిన వాళ్ళే ఆ వాళ్ళే ఈ చుట్టుపక్కల వాళ్ళు ఇటు బిఎన్ రెడ్డి నుంచి రావడం, బాలానగర్ నుంచి రావడం, ఉప్పల్ నుంచి రావడం, లోన కూర్చున్న వాళ్ళు అందరితో మాట్లాడాను. కాబట్టి ఇంత ఆలోచన ఒక విద్యార్థులుగా చదివిన తర్వాత వాళ్ళ యొక్క జీవన ఉపాధిని వాళ్ళంతటా వాళ్ళే క్రియేట్ చేసుకున్నారు. ఇటువంటి ఆలోచన ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థులలో రావాలని, ప్రతి విద్యార్థులు కూడా ఇటువంటి ప్లేస్ ని సందర్శించినట్టయితే వాళ్ళ మెదడులో కూడా ఇటువంటి ఆలోచనలు వచ్చే ఛాన్స్ ఉందని తెలియజేస్తున్నా. మీ పవర్ కోటేశ్వరరావు. పేరు
నా పేరు చరణ్ అండి.
చరణ్. ఓకే, ఇక్కడ ఇదే ఫస్ట్ రావడమా, ఇంతకుముందు వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. అంటే ఫారెస్ట్ మంది కదా, అంబియన్స్ కూడా మంచిగా ఉంది.
ఓకే
మళ్ళీ ఈరోజు కొంచెం ప్రైజెస్ కూడా తక్కువ ఉంది.
ఓకే ఓకే అంటే ఇక్కడ రావడం అయితే మొత్తానికి అయితే ఒక రకమైన కొత్త ఆనందం, కొత్త ప్లేస్ కు అడవిలో పోయి ఒక ఫారెస్ట్ లో ఉన్నంత ఫీలింగ్ వచ్చిందా?
ఆ, అవును వచ్చింది.
అంటే ఆర్టిఫిషియల్ ఉన్నా కూడా ఒక రకంగా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఆ, ఆ, బాగుంది.
ఓకే ఓకే
అంటే నేచర్ కి కొంచెం దగ్గర ఉన్నట్టు అనిపించింది.
ఒక ఒక నేచర్ అంటే ఒక ఫారెస్ట్ లో కానీ నేచర్ లో ప్రకృతిలో ఉన్నంత అటువంటి ఫీలింగ్ ఏర్పడదా?
ఆ, ఏర్పడ్డది.
Thank you thank you. Okay బాబు, మీ పేరు?
ఆ, నా పేరు అమర్నాథ్.
అమర్నాథ్. వేరే బాబు, ఇంతమంది వచ్చారా? మీరు కూడా ఇదే ఫస్టా?
ఆ, లేదు లేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చింది.
ఓకే, ఎట్లా ఫీల్ అయ్యారు?
అంటే బాగానే ఉంది, అంబియన్స్ బాగుంది, నిజంగా ఫారెస్ట్ ఉన్నట్టు అనిపించింది. ఆ ఫ్రెండ్స్తో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, చిల్ చేయొచ్చు ఇక్కడ.
Thank you thank you. ఎందుకంటే ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా చాలా మంది మొత్తం యువకులే ఎక్కువ శాతం ఉన్నారు. కానీ ఓకే, అందరికైతే ఒక మంచి అట్మాస్ఫియర్ గా ఉంది ఇక్కడ.
అవునవును. అవును, రావచ్చు, అందరు రావచ్చు, మీ ఫ్యామిలీతో తీసుకొని కూడా రావచ్చు.
అందరు రావచ్చు, మీలాంటి యువకులు చదువుకున్న వాళ్ళు ఈ యొక్క కొత్త ప్రదేశము. అలా అని చెప్పి కాస్ట్ కూడా ఏమైనా ఎక్కువ ఉందా?
లేదు లేదు, మన ప్రైస్లోనే మన బడ్జెట్లోనే ఉంది మొత్తం.
మన బడ్జెట్ లోనే అందరికీ ఆమోదయోగ్యంగా అందరికీ బాగుంది. Very good, thank you thank you ఇద్దరికి.
అవునవును, Thank you.
Okay okay బాబు, మీ పేరు?
నా పేరు గణేష్ అండి.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను బాలాపూర్ నుంచి వచ్చాను.
బాలాపూర్ నుంచి. అంటే ఇక్కడ బాలాపూర్.
అవునండి.
ఓకే, అంటే ఇదే ఫస్ట్ మీరు రావడం?
లేదండి, ఇంత ముందుకు వచ్చాను, బాగుంది కాబట్టి మళ్ళీ వచ్చాను.
బాబు, అంటే మీరు మీ మిత్రులతో వచ్చారా?
లేదండి, ఒక్కరు వచ్చాను.
ఓకే, మనీ అంటే ప్రత్యేకంగా ఇక్కడ వచ్చి ఇక్కడ టైం మంచిగా స్పేర్ చేసి తినిపోవాలి వచ్చారు బాలాపూర్ నుంచి.
చాలా బాగుందండి. Pleasant pleasant area, taste taste also very good.
Okay, very good. అంటే కాస్ట్ ఎలా ఉంది? అంటే బయట మామూలుగా రెస్టారెంట్ కంటే Very reasonable.
Cost is very reasonable. Yeah yeah
అంటే అందరూ ఎక్కువ శాతం యువకులే వస్తున్నారు కాబట్టి.
yes yes
Thank you thank you. మీ పేరేమన్నారు?
Ganesh అండి.
వెరీ గుడ్ గణేష్ గారు, thank you thank you మిత్రమా. సరే సరే, ఓకే బాబు, తమరి పేరేమన్నారు?
సాయి.
సాయి గారు. సరే, మీరు ఎక్కడ ప్రాపరు?
మిర్యాలగూడ.
ఓకే, మీరు ఇంతమంది వచ్చారా ఇదే ఫస్టా?
చాలాసార్లు వచ్చి
అంటే ఇటు కంటిన్యూ వస్తుంటారు. అంటే బయట హోటల్ కంటే ఇక్కడ రేట్ ఎట్లా ఉందబ్బా?
రీజన రీజనబుల్లో ఉంది.
రీజనబుల్ ఉంది, కానీ టేస్ట్ ఎలా ఉంది? టేస్ట్?
టేస్ట్ కూడా మంచిగానే ఉంది.
Thank you thank you మిత్రమా, thank you.
భానుప్రకాష్.
భానుప్రకాష్ గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
B N Reddy.
B N Reddy. మీరు ఇదే ఫస్ట్ మామూలుగా కంటిన్యూ వస్తుంటారా?
Weekly two times వస్తాను.
Weekly two times. ఇక్కడ వాతావరణం చూసి ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఫారెస్ట్ అంబియన్స్ చాలా బాగుంది ఇక్కడ.
అంతేనా? ఇది ఒక అబ్బాయి, అంటే ఇంజనీరింగ్ చేసిన అబ్బాయి, ఆయన ఆలోచన శక్తితో ఆయన ఆలోచనలో ఉద్భవించిన ఒక ప్రణాళిక పరంగా ఇక్కడ ఇది తయారు చేసి నిర్మించడం జరిగింది. కానీ బయట నుంచి చూస్తే మాత్రం బయట ఫారెస్ట్ అంటే బయట ఎట్లా ఉందో, కానీ ఇంటర్నల్ ఇంటర్నల్ కూడా బాగానే ఉంది. కానీ కాస్ట్ ఎట్లా ఉంది? ఏమైనా మీరు ఆర్డర్ ఇస్తే బయట లాగానే ఉందా? కొంచెం రీజనబుల్ రీజనబుల్ ఉంది.
కొద్దిగా తక్కువనే ఉంది కంపారిజన్, రీజనబుల్.
కానీ స్టూడెంట్స్ ఎక్కువ వస్తుంటారు.
అవునవును
ఇప్పుడు కూడా వేరే వాళ్ళు మాట్లాడాము, అందరు ఎక్కువ శాతం స్టూడెంట్స్ వస్తున్నారు.
అవును.
Thank you brother, thank you.
Thank you.
ఏమండి పేరు?
Saidulu.
Saidulu గారు, మీరు ఫ్యామిలీతో వచ్చారు. మీరు ఇదే ఫస్ట్ టైం ముందు వచ్చారా?
First time.
Okay okay. ఇక్కడ లోన ఎంటర్ అయిన తర్వాత మీకు వాతావరణం చూసి ఎట్లా అనిపించింది?
బాగున్నది.
చాలా బాగుందా? హ్యాపీనా? Thank you, very good, very good Saidulu గారు. మీరు కూడా ఇక్కడ వచ్చిన తర్వాత మీకు ఎటువంటి అనుభూతి కలిగిందో ఈ వీడియోలో కామెంట్ రూపంలో తెలియజేసినట్టయితే భవిష్యత్తులో లోటు పాట్లను సరిచేసి ఇంకా అందరి అభిరుచులకు అనుగుణంగా ఈ హోటల్ని మా మిత్రులు నడపగలరని, నడిపే విధంగా నేను కూడా సలహాలు సూచనలు ఇస్తానని తెలియజేస్తున్న మిత్రులారా. Thank you.